కొడంగల్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన కొడంగల్ మండల అధ్యక్షులు నందారం ప్రశాంత్ గారు, అదేవిధంగా ఇక్కడున్న వెంకటరెడ్డి గారు, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ నయీం గారు, అదేవిధంగా ఆనంద్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఇందనూరు సర్పంచ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కొడంగల్ నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది రాష్ట్రంలో. ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక ఇక్కడున్న ప్రజలు ముంబై కానీ మహారాష్ట్ర కానీ వేరే రాష్ట్రాలు వలస వెళ్ళి అక్కడ కూలి నాలి పనులు చేస్తూ జీవనోపాధి చేస్తూ ఇక్కడ ఉపాధి లేక వేరే దేశాలు దాటి దుబాయ్ లాంటి ప్రాంతాలు వెళ్ళి చాలా కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ అనుభవించి ఇక్కడున్న వాళ్ళ కుటుంబ సభ్యులను విడిచిపెట్టి ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఎంతోమంది ఎస్టీ షెడ్యూల్ గిరిజన గిరిజనులు చాలామంది ముంబైలో ప్రాంతానికి వలస వెళ్ళి బతుకుతున్నారు. ఎందుకొరకు? ఇక్కడ ఉపాధి లేకనే. అదే ఉపాధి ఇక్కడ ఉంటే ఇక్కడనే ఏదో ఇండస్ట్రీలో పనిచేసుకొని బతికేవాళ్ళు. ఈరోజు రాష్ట్రాలు దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఈరోజు మన కొడంగల్ నియోజకవర్గానికి వచ్చింది. ఎక్కడ వెళ్ళినా, దేశంలో ఏ రాష్ట్రం వెళ్ళినా మామనార్ బిడ్డలే ఎక్కువ పనిచేయడానికి బతకడానికి వెళ్ళే పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గానికి చెందిన బిడ్డ ముఖ్యమంత్రి అయి ఈరోజు కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధిలో ఈరోజు మనకు ఒక మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ ఈరోజు రావడము, మెడికల్ కాలేజ్ కూడా స్థలం ఇవ్వకుండా పన్నాగం బండి ఎంతో రైతులను ఇబ్బందులకు గురి చేసి రకరకాలుగా ఆ స్థలాన్ని ఇవ్వకుండా రైతులను కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు చేస్తే కూడా అక్కడ ఉన్న రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మా బిడ్డలు భవిష్యత్తులో కూడా డాక్టర్లు అవ్వడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో అప్పైపల్లి గ్రామానికి చెందిన రైతులు కానీ వాళ్ళు ముందుకొచ్చి స్థలాన్ని ఇచ్చి ఈరోజు వాళ్ళు స్థలం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రేవంత్ అన్న ఎవరైతే రైతులు ముందుకొచ్చి స్థలాలు ఇస్తున్నారో ఆ రైతుల విషయంలో కూడా వాళ్ళు అడిగిన దానికన్నా ఇంకా ఎక్కువ మొత్తంలోనే డబ్బులు చెల్లిస్తున్నారు. ఇప్పుడు బైపాస్ రోడ్ తీసుకుంటే కూడా ఎంతో పెద్ద ఎత్తున డబ్బులు చెల్లించడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఫార్మా విషయంలో కొంతమంది అంటే వాస్తవంగా ఫార్మా కంపెనీ వల్ల రావడం వల్ల నష్టం జరుగుతుందని చాలామంది చెప్పడం జరుగుతుంది. ఈరోజు రెడ్డీస్ ల్యాబ్ కానీ అదేవిధంగా హైదరాబాద్లో చాలా పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది. అక్కడ ఏమన్నా ఇబ్బంది జరిగిందా? ఈరోజు ఇక్కడున్న మన పోలేపల్లి కానీ అక్కడ దుద్దెలకు అక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు ఒకసారి మీరు ఆలోచించుకోండి దయచేసి. ఎవరో చెప్పిన మాటలు వింటుండ్రు తప్పిస్తే మిమ్మల్ని అమాయకులంలో నెట్టుతుండు. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు ఒక్కరోజు మీరు ఇంతకుముందు వచ్చిన కేటీఆర్ గారు కొడంగల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకుంటున్నాడు. దత్తత తీసుకొని ఏం చేసిండు? కొడంగల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని ఏం అభివృద్ధి పనులు చేసిండు? శూన్యం.
మొదట్లో ఒకసారి వచ్చిండు, దత్తత తీసుకుని అన్నాడు, మళ్ళీ ఎలక్షన్ టైంలో వచ్చిండు. ఈ రోజు ఒక పదహారు వందల ఎకరాల్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తే మన కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి రెడీగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలు ఈరోజు ఫార్మా అనేది ఒక ఇండియాకే పరిమితం కాదు, వివిధ దేశాల నుండి కూడా ఇక్కడ మనకు ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంటుంది. జపాన్ కానీ, రష్యా కానీ, చైనా కానీ, అమెరికా లాంటి దేశాలు అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి? ఫార్మాసిటీస్. ఈరోజు ఆయన మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఫార్మాసిటీని ఏర్పాటు చేయకుండా ఇక్కడ ఉన్న బిడ్డలకు నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫార్మా కంపెనీ తీసుకొస్తే రైతులకు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు ఆలోచన చేయండి, ఇప్పటి గురించి కాదు, ఏదో అక్కడున్న ఫార్మా వల్ల రకరకాలుగా రూమర్స్ వెళ్తున్నాయి, బట్ వాటన్ని నమ్మకండి. వాస్తవంగా నీళ్లు కలుషితమైతాయంట, నవ్వుతారా ఎవరని చెప్పడానికి, పంటలు నష్టపోతాయంట. అట్లా అంటే రెడ్డిస్ ల్యాబ్ హైదరాబాద్లో మొత్తం చుట్టుపక్కలనే, హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం కంపెనీలే ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఉన్న ప్రజలకు ఏమైతలేదు. కావాలని కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి చెందొద్దనే ఉద్దేశంతో ఈ విధంగా పన్నగలు వండుతుండ్రు, మంచిది కాదు, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. నరేందర్ రెడ్డి, నీవేదైతే ఆలోచన చేస్తున్నావో అది తప్పు. నీకు తెలుసు ఫార్మా వల్ల ఏం జరుగుతుంది, ఇక్కడ ఉద్యోగాలు వస్తాయని తెలుసు. ఇంతవరకు నీవు కొడంగల్ నియోజకవర్గంలో ఎంతమందికి ఒక ఉపాధి కల్పించినావు అని క్వశ్చన్ చేస్తున్నాం. నీవు ఒక ఎమ్మెల్యేగా పనిచేసినావు కదా, గత ఐదు సంవత్సరాల్లో ఎంతమందికి నిరుద్యోగులకు ఉపాధి కల్పించినావు? ఏం చేయలేవు. వచ్చినావు, ఎమ్మెల్యే గెలిచినావు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి రైతులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ యొక్క విరే ఏదైతే రేపు జరగబోయే నరేందర్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో అది మానుకోమని, లేకుంటే గతంలో కూడా జరిగింది, ఆయన చేసిన శంకుస్థాపన అన్ని పెండింగ్ ఉన్నాయి, నువ్వు ఏదైతే చేస్తా అన్ని అభివృద్ధి ఏది కూడా కొడంగల్ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నా ఇస్తున్నావు, అది పోయింది. ఏం చేసినావు ఒకటి చెప్పమని అడుగుతున్నాం. కొడంగల్లో సీసీ రోడ్లు వేసినావు, ఆ సీసీ రోడ్లు ఏమైనాయి? మొత్తము డ్యామేజ్ అయిపోయినాయి, మొన్న వర్షాకాలానికి మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి, బిల్లులు మాత్రం లేపుకొని వెళ్ళిపోయినావు. ఆ విధంగా ఉంది నీ పరిస్థితి. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. రేపు మాత్రం నీ యొక్క పాదయాత్ర చేయకుండా ఉంటేనే మంచిది, లేకుంటే కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు అని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.